గట్టిగా కొట్టి నువ్వు నన్ను.
హలో పోలేనా? తిన్నా పోలేనా? తుంగ నాన్న కొడుతున్నారా? తుంగతండి మీరే పోలే చెప్పారా?
చెప్పు.
హలో ఫ్రెండ్, కొడతరే నా ఫ్రెండ్
మీ ఫ్రెండ్ పేరేంటి?
ఆహా అంట.
ఆహా అంట నీకు కూడా తెలీదా?
ఆహా ఆహా.
నువ్వు మా
హలో ఆహా, అదిగో ఆహా చెప్తుంది.
ఆహా చెప్తుందా? సరే నువ్వు మాట్లాడు.
హలో అదిగో ఆహా చెప్తుంది.
పంపి.
అమ్మ మాట్లాడు.
నేను మాట్లాడను. మీ నాన్నే బాగా మాట్లాడతాడు.
బాగా. హలో బాబా. హలో బాబా.
హలో వికేష్, ఏం చేస్తున్నావు? ఇంకా Aashriya పిలుస్తుంది చూడు.
హలో,
హలో,
ఏం చేస్తున్నాను?
ఏం చేస్తున్నావు?
టిఫిన్ తిన్నాను.
టిఫిన్ తిన్నావా?
టిఫిన్ ఇప్పుడు తింటున్నా. తినలేదా?
తినలేదా?
ఇంకా టైం పడుతుంది, తిన్నాను.
ఇంకా టైం పడుతుందా? తిను.
గుడ్ నైట్ చెప్పు.
Good night.
Morning.
Good night morning ఒకేసారి చెప్తారా ఎవరు?
Morning.
Good morning.
Hello, good morning. Morning, bye.
నీకు బాగా అయినా ఫోన్ దగ్గర ఫోన్ బాగా వాడుతున్నావు, నీకు అర్థమవుతుందా?
నాది చూడు
నీ నీదైతే మాత్రం ఫోన్ ఎక్కువ వాడకూడదు. ఎందుకు చేస్తున్నావు అన్ని ఫోన్లు?
చూడు.
నీకు
రెండు.
హలో ఫ్రెండ్ అని ఎంతమందికి ఫోన్లు చేస్తావు నువ్వు? ఫోన్లు వాడుతున్నావు అంటే నీకు అప్పుడే ఫోన్ అవసరమా నీకు?
ఆ? చెప్పు, ఎక్కడుంది మీ ఫ్రెండ్? ఏం చేస్తుంది ఇప్పుడు? అసలు నీకు ఫోన్లో ఫోన్లో మాట్లాడే ఫ్రెండ్స్ ఎవరున్నారు? ఏంటా చూపు? నన్ను నన్ను బెదిరిస్తున్నావంటే నువ్వు ఫోన్ మాట్లాడొద్దంటే మళ్ళీ ఫోన్ మాట్లాడేవనుకో, ఫోన్ చేసావనుకో కొడతా. ఫోన్ ఎక్కువ మాట్లాడొద్దని చెప్తున్నాను నీకు. నేను దాచేసావా ఫోన్? అడుగుట్లేసి చూస్తావు. అడిగిన దానికి చెప్పకుండా అడుగు మాట్లాడుతున్నాను ఇక్కడ.
మంచి వెళ్తున్నా.
వంట చేసుకుంటావు, ఏం వంట చేసి పెడతావు, ఎవరికి పెడతావు? కూరగాయలు తెచ్చుకున్నావా?
కోడికాయల తీసుకున్నా.
ఉం. ఏం కూరగాయలు తెచ్చావు?
బెండకాయలు.
బెండకాయలు తెచ్చావా? ఏం చేస్తావు ఇప్పుడు బెండకాయతో?
కోరుతున్నాను తాత.
కూర వండుతావు కదలే, ఏ బెండకాయతో ఏం కూర వండుతావు? మొఖం అలా పెట్టావు. అమ్మ దగ్గర నేర్చుకున్నావేంటి కూర పేరు తేకుండా?